కేంద్రంలోని రఘుపతిరెడ్డి ఫంక్షన్ హాల్లో కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాది ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది.
నవీపేట్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు బోధన్ శాసనసభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి బాణాసంచాలు కాల్చి మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని హర్షం వ్యక్తం చేశారు. ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ప్రకటించిన విషయం తెలిసిందే. కావున నవీపేట కాంగ్రెస్ పార్టీ తరపున మరియు రైతుల పక్షాన ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, మల్లికార్జున ఖర్గేకి, మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సమాచారం మంత్రులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్, మండల working president Govardhan Reddy, Congress party నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.
దాన్ని ధరణిలో.
మణి, దేవేని అనిత. అనంతగిరి గ్రామం నుండి గంగామణి. జన్నపల్లి గ్రామం నుండి నాగమణి, ములుగు సాయిలు. రూమావాణి. కమలాపూర్ లోకిరెడ్డి సుబ్బారంగమ్మ. అందేపల్లి బాణావత్ లక్ష్మీబాయి. మిట్టాపూర్ చిట్టేపు పద్మ. మోకన్పల్లి వెంకటలక్ష్మి.